ఓం బ్రహ్మార్పణం. కృష్ణ నేనే నీకు నివేదన, కృష్ణ నేనే నీకు నివేదన. కృష్ణ పాదము చింత తులసి నేనవనా, నువ్వు ఆరగించే కదరి ఫలమునే కానా. కృష్ణ పాదము చింత తులసి నేనవనా, నువ్వు ఆరగించే కదరి ఫలమునే కానా. ఇంత భక్తి అంటుతో చెరుప్పినంటే మక్కువా, ఇంత భక్తి అంటుతో చెరుప్పినంటే మక్కువా, నా అంతరాన ఉన్న భక్తి నువ్వు తూచగల్దువా. ద్వాపరంబున పుట్టలేదని చిన్న చూపా, నీ ద్వారమందు నిలుచు శక్తి నాకు లేదా. ద్వాపరంబున పుట్టలేదని చిన్న చూపా, నీ ద్వారమందు నిలుచు శక్తి నాకు లేదా. రారా కన్నా అంటూ పిలిచిన కంటపడకపోదువు, వెన్న దొంగ అంటూ తిడితే వెంటపడి వత్తువు. ప్రేమకు నువ్వు బానిసవా కృష్ణ, ద్వేషానికి నువ్వు దాసోహివా. ప్రేమకు నువ్వు బానిసవా కృష్ణ, ద్వేషానికి నువ్వు దాసోహివా. ద్వాపరంబున పుట్టలేదని చిన్న చూపా, నీ ద్వారమందు నిలుచు శక్తి నాకు లేదా. మీరా సక్కు బాయిల నీ లీల చెప్పలేదనా, త్యాగరాయలాగా నిన్ను కీర్తించలేదనా. వ్యక్తమై ఉన్న నిన్ను వ్యక్తపరచగలదునా, అవ్యక్తంగా నా అంతరాత్మనందు ఉంచనా. ద్వాపరంబున పుట్టలేదని చిన్న చూపా, నీ ద్వారమందు నిలుచు శక్తి నాకు లేదా. కుచేలుడు అటుకులిస్తే కొసరి కొసరి తింటివి, కుచేలుడు అటుకులిస్తే కొసరి కొసరి తింటివి. నా మనసు చిలికి జ్ఞానమనే వెన్న తీస్తే ముక్తి నీయనంటివి. జ్ఞానమివ్వగ పుట్టినావు ద్వాపరాన, ప్రాణాన్ని పట్టి ఉంచినావు దేహ పంజరాన. ద్వాపరంబున పుట్టలేదని చిన్న చూపా, నీ ద్వారమందు నిలుచు శక్తి నాకు లేదా.
అష్టమ గర్భాన అష్టమి రోజున పుట్టి అష్టమాయల్ని తీసి అంధకారాన్ని తొలగించి అంతరమదనమే చేసి అమృతమే చిలికి ఆత్మజ్ఞానమందించిన కృష్ణ కృష్ణ ఓ కృష్ణ, నేనే నీకు నివేదన. కృష్ణ నేనే నీకు నివేదన. కృష్ణ నేనే నీకు నివేదన. కృష్ణ పాదము చింత తులసి నేనవనా, నువ్వు ఆరగించే కదరి ఫలమునే కానా. కృష్ణ పాదము చింత తులసి నేనవనా, నువ్వు ఆరగించే కదరి ఫలమునే కానా. ఇంత భక్తి అంటుతో చెరుప్పినంటే మక్కువా, ఇంత భక్తి అంటుతో చెరుప్పినంటే మక్కువా, నా అంతరాన ఉన్న భక్తి నువ్వు తూచగల్దువా. ద్వాపరంబున పుట్టలేదని చిన్న చూపా, నీ ద్వారమందు నిలుచు శక్తి నాకు లేదా. ద్వాపరంబున పుట్టలేదని చిన్న చూపా, నీ ద్వారమందు నిలుచు శక్తి నాకు లేదా. రారా కన్నా అంటూ పిలిచిన కంటపడకపోదువు, వెన్న దొంగ అంటూ తిడితే వెంటపడి ఒత్తువు. ప్రేమకు నువ్వు బానిసవా కృష్ణ, ద్వేషానికి నువ్వు దాసోహివా. ప్రేమకు నువ్వు బానిసవా కృష్ణ, ద్వేషానికి నువ్వు దాసోహివా. ద్వాపరంబున పుట్టలేదని చిన్న చూపా, నీ ద్వారమందు నిలుచు శక్తి నాకు లేదా. మీరా సక్కు బాయిల నీ లీల చెప్పలేదనా, త్యాగరాయలాగా నిన్ను కీర్తించలేదనా. వ్యక్తమై ఉన్న నిన్ను వ్యక్తపరచగలదునా, అవ్యక్తంగా నా అంతరాత్మనందు ఉంచనా. ద్వాపరంబున పుట్టలేదని చిన్న చూపా, నీ ద్వారమందు నిలుచు శక్తి నాకు లేదా.
కుచేలుడు అటుకులిస్తే కొసరి కొసరి తింటివి, కుచేలుడు అటుకులిస్తే కొసరి కొసరి తింటివి. నా మనసు చిలికి జ్ఞానమనే వెన్న తీస్తే ముక్తినీయనంటివి. జ్ఞానమివ్వగ పుట్టినావు ద్వాపరాన, ప్రాణాన్ని పట్టి ఉంచినావు దేహ పంజరాన. ద్వాపరంబున పుట్టలేదని చిన్న చూపా, నీ ద్వారమందు నిలుచు శక్తి నాకు లేదా? అష్టమ గర్భాన అష్టమి రోజున పుట్టి అష్టమాయల్ని తీసి అంధకారాన్ని తొలగించి అంతరమదనమే చేసి అమృతమే చిలికి ఆత్మజ్ఞానమందించిన కృష్ణ కృష్ణ ఓ కృష్ణ నేనే నీకు నివేదన. బ్రహ్మార్పణం.